ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, ఆంధ్రప్రదేశ్ ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాసులు. ఈ సందర్భంగా గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ మన స్థాయిలో పరిష్కారం అయ్యే సమస్యలను అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తామని అన్నారు. వచ్చిన అన్ని సమస్యలు రాష్ట్ర కార్యాలయానికి తీర్మానం ద్వారా పంపడం జరుగుతుందని అన్నారు. ప్రతిపక్షం చేస్తున్న అసత్యపు ఆరోపణలను ఖండించారు. బొరగం శ్రీనివాసులు మాట్లాడుతూ జగన్ ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి పోలీసులను బట్టలూడదీస్తానని, ఒక నాయకుడు తెలుగుదేశం వారిని చంపేస్తామని బెదిరించడం పట్ల ప్రభుత్వం వారిపై సుమోటోగా కేసులు నమోదు చేసి తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల పార్టీ అధ్యక్షులు చింతలపూడి నియోజకవర్గ పరిశీలకులు పారేపల్లి రామారావు, మోగపర్తి సోంబాబు, అమరవారపు అశోక్, పారేపల్లి నరేష్, సుంకవల్లి సాయి, ములిశెట్టి నాగు, జారం విద్యాసాగరిక, బొబ్బర ఎలీషా, మాటూరి ముసలయ్య, పుసులూరి అచ్యుతరావు, గుబ్బా రాంబాబు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.